నమస్కారం అండి. బాగున్నారు కదా? అందరూ బాగుండాలి. ఫ్రెండ్స్, మారుతున్న కాలానికి అనుగుణంగా, మారుతున్న కస్టమర్స్ యొక్క అభిరుచులకు అనుగుణంగా ఎన్నో రకాల కొత్త కొత్త ప్లాన్స్ ఎల్ఐసి ప్రవేశపెడుతుంది. ఏది ప్రవేశపెట్టినా కానీ ఖచ్చితంగా దాని వెనకాల ఎంతో కఠోరమైనటువంటి శ్రమ ఉంటుంది. ఎన్నెన్నో ఫీడ్బ్యాక్స్ తీసుకుని కస్టమర్స్ యొక్క అభిరుచులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు తను తను మార్చుకుంటూ కొత్త కొత్త ప్లాన్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది మన ఎల్ఐసి, రైట్? ఆ క్రమంలోనే మనకి కొత్తగా స్మార్ట్ పెన్షన్ ప్లాన్ అనేటువంటిది రిలీజ్ చేశారు. స్మార్ట్ పెన్షన్ ప్లాన్ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ప్లాన్. ఓకే, ఎందుకు స్మార్ట్ పెన్షన్ ప్లాన్ నేను సేల్ చేయాలి? ఆల్రెడీ జీవన అక్షయ్ ఉంది, జీవన శాంతి ఉంది, లేకపోతే పెన్షన్ ప్లస్ ఉంది, ఇదెందుకు నేను సేల్ చేయాలి అన్న దానికి నా దగ్గర అద్భుతమైనటువంటి సమాధానాలు నాలుగు ఉన్నాయండి. నాలుగు బెస్ట్ పాయింట్స్ ఉన్నాయి సార్. ఓకే, ఆప్షన్స్ గురించి మీరు చూసుకోండి. 21 ఆప్షన్స్ ఉన్నాయి, ఎక్కడా లేదు. కానీ విని ఎరుగని రీతిలో ఏ ఆర్గనైజేషన్లో లేనటువంటి 21 రకాల పెన్షన్స్ ఆప్షన్స్ ఉన్నాయి. దీంతో పాటుగా నాలుగు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఈ నాలుగే ఈ ప్లాన్కి ఆయువు పట్టు. నాకైతే అద్భుతంగా నచ్చేసింది. ఆ నాలుగు అద్భుతమైనటువంటి పాయింట్స్ ఏంటి, ఎందుకని మనం స్మార్ట్ పెన్షన్ ప్లాన్ సేల్ చేయాలి అన్న దానికి సమాధానం వచ్చి ఈ నాలుగు పాయింట్స్ గురించి ఇప్పుడు మీకు చెప్తాను, రైట్? చూడండి friends, smart pension plan, plan number 879. Okay, దీంట్లో జనరల్గా మనం మాట్లాడుకోవాలంటే ఇది non par, non linked, individual savings, immediate annuity. Immediate annuity అనగానే మనకి జీవన అక్షయ్ గుర్తొస్తుంది. అఫ్ కోర్స్ ఇందులో ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ కూడా ఉన్నది, అద్భుతమైనటువంటిది. నెక్స్ట్ ఆప్షన్స్, పెన్షన్ ఆప్షన్స్ మనకి సింగిల్ అయితే 14 ఆప్షన్స్, జాయింట్ అయితే 7 ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ గురించి వివరాలు మీకు సర్క్యులర్ చూసినా కానీ లేదంటే విడిగా టేబుల్ ఒకటి వస్తుంది, దాంట్లో ప్రకారం చూసుకోండి, తెలుస్తుంది. నేను ఈ వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎందుకు స్మార్ట్ పెన్షన్ ప్లాన్ చేయాలని ముందే చెప్పాను. సో దానికోసం ముందుగా అసలు ఉన్నటువంటి రూల్స్ కొన్ని తెలుసుకోవడం కోసం ఇది చెప్తున్నాను. Okay, minimum age 18 years, maximum age అనేటువంటిది ఆప్షన్స్ని బట్టి 65, 70, 85, 100 వరకు కూడా ఉన్నది. ఇది ఒక ఎడిషనల్ అవకాశం. నెక్స్ట్ లోన్ కావాలంటే 3 నెలల తర్వాత లేదా free look period తర్వాత కూడా మనం తీసుకోవచ్చు. అది కూడా కొన్ని ఆప్షన్స్కి మాత్రమే అవకాశం ఉన్నది, రైట్? అలాగే సరెండర్ కూడా అంతే. సరెండర్ అనేటువంటిది మనకి కొన్ని కొన్ని ఆప్షన్స్కి మాత్రమే అవకాశం ఉన్నది. అది ఏ ఆప్షన్స్కి అనేది దీంట్లో చూస్తే మనకి తెలిసిపోతుంది. వాల్యూ కూడా ఫిక్స్డ్, ఎంత వస్తుంది అనేది ముందే మనకి తెలిసిపోతుంది, రైట్? నెక్స్ట్ ఇంకా ఇందులో ఉన్న అత్యంత అద్భుతమైనటువంటి నేను 4 పాయింట్లు అని చెప్పా కదా, ఎస్, ఈ 4 పాయింట్లే స్పెషల్ అట్రాక్షన్. ఎందుకు స్మార్ట్ పెన్షన్ ప్లాన్ మనం సేల్ చేయాలి అన్నదానికి అద్భుతాలు ఇక్కడ ఉన్నాయండి. సో మొట్టమొదటిది యాన్యుటీ అక్యుములేషన్ ఆప్షన్. చూడండి, ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే యాన్యుటీ అక్యుములేషన్ ఆప్షన్. ఈ యాన్యుటీ అక్యుములేషన్ ఆప్షన్ ఏంటంటే కొన్నాళ్ళు నేను పెన్షన్ తీసుకోవడం మొదలెట్టిన తర్వాత ఒక 5 ఏళ్ల పాటు నాకు పెన్షన్ వద్దు అంటే జీవనశాంతి లాగా డిఫర్డ్ లాగా ఒక 5 ఏళ్ళు పెన్షన్ నాకు వద్దు అనేటువంటిది కనుక మీరు ఆప్షన్ తీసుకుంటే 5 ఇయర్స్ పాటు పెన్షన్ రాదు మీకు. ఆ నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా ఈ 5 ఇయర్స్లో రావాల్సింది ప్లస్ నెక్స్ట్ 5 ఇయర్స్ ఇవ్వాల్సింది కలుపుకుంటూ ప్లస్ ఈ 5 ఇయర్స్లో తీసుకోకుండా ఉన్నందుకు గాను ఓకే ఎవ్రీ ఇయర్ వాళ్ళు డిఫైన్ చేస్తుంటారు ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి అనేది. ప్రస్తుతానికి 6.67% పర్ యానం యాడ్ చేసి వస్తుంది. అంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి. సపోజ్ 10,000 నెలకి పెన్షన్ వస్తుంది అనుకోండి, 5 ఏళ్ళు డిఫర్మెంట్ మీరు కనుక తీసుకుంటే యాన్యుటీ అక్యుములేషన్ ఆప్షను 5 ఏళ్ల తర్వాత ఆ నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా రావాల్సిన 5,000, సారీ రావాల్సిన 10,000 పాత 10,000 ప్లస్ దాని మీద వడ్డీ 6.67% 5 years simple interest per annum 3,335, అంటే 5 ఏళ్ల పాటు 23,335 వస్తుంది. ఇది ఇందులో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి point, annuity accumulation option, right. Next రెండోది అడ్వాన్స్డ్ యాన్యుటీ ఆప్షన్. ఈ అడ్వాన్స్డ్ యాన్యుటీ ఆప్షన్ అంటే ఏంటంటే ఇది జే వరకు మాత్రం వస్తుంది. అంటే మొదటి కస్టమర్ చనిపోయిన తర్వాత రెండవ కస్టమర్ ఏం చేయొచ్చు అంటే కొంత తనకున్నటువంటి పెన్షన్లో కొంత పార్ట్ని ముందే డిస్కౌంట్ చేసుకుని తీసుకోవచ్చు, రైట్. అంటే మంత్లీ 10,000 పెన్షన్ వస్తుంది అనుకోండి. సో ఇక చేతికి కొంత లిక్విడ్ అమౌంట్ కావాలి అనుకున్నట్లయితే అందులో కొంత అమౌంట్ ఒక 4,000 ఒక 3,000 వారా నాకు ఇచ్చేసేయండి అంటే ఆ అమౌంట్ అంటే మనం కమ్యూట్ చేసుకున్నట్టు అనమాట. అలా కొంత అమౌంట్ను మనం ముందే డ్రా చేసుకుంటే మిగిలిన బ్యాలెన్స్ మాత్రం లైఫ్ లాంగ్ వస్తూ ఉంటుంది. ఇది ఒక ఆప్షన్ అనమాట, రైట్. అలాగే లిక్విడిటీ ఆప్షన్. లిక్విడిటీ ఆప్షన్ అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే కనుక, రైట్, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పార్షియల్ విత్డ్రాయల్ అనుకోవచ్చు. ఇది ఎఫ్ అండ్ జే ఆప్షన్స్ వాటికి మాత్రం వర్తిస్తుందండి. మ్యాక్సిమం 3 సార్లు తీసుకోవచ్చు. 60% వరకు మాత్రమే విత్డ్రా చేయొచ్చు. అంటే ఏంటంటే నేను ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేశాను, ఓకే, నాకు మధ్యలో డబ్బులు అవసరమైంది, లోన్కి వెళ్ళదలుచుకోలేదు అనుకుందాం. అలాంటప్పుడు ఏం చేయొచ్చు, ఒక 10 లక్షలు, 20 లక్షలు, 40 లక్షలు నేను డ్రా చేసుకోవచ్చు. అంటే డిస్కౌంట్ చేసుకుంటే ఆ తర్వాత నుంచి బ్యాలెన్స్ అమౌంట్ మీద మాత్రం మీకు పెన్షన్ వస్తుంది. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి ఆప్షన్, లిక్విడిటీ ఆప్షన్. నెక్స్ట్ ఇంకా important, alteration of annuity mode. ఇప్పటి వరకు మనకి ఎన్ని రకాల అక్షయలు వచ్చినా కానీ శాంతి వచ్చినా కానీ మోడ్ ఆల్టరేషన్ అనేటువంటిది లేదు. ఇందులో ఉందండి. హయ్యర్ మోడ్ నుంచి లోయర్ మోడ్ వరకు 2 సార్లు మనం మార్చుకోవచ్చు. అంటే ఇయర్లీ ఫస్ట్ తీసుకున్నాము, దాన్ని తీసుకెళ్ళి హాఫ్ ఇయర్లీకో మంత్లీకో క్వార్టర్లీకో మార్చుకోవచ్చు. అలా లైఫ్లో మొత్తం మీద 2 టైమ్స్ మాత్రమే చేసుకోవచ్చు. అలాగే లోయర్ మోడ్ నుంచి హయ్యర్ మోడ్ మాత్రం ఎన్నిసార్లు అయినా మనం తీసుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. ఏమండి ఎంత బాగుంది చూడండి.
స్మార్ట్ పెన్షన్ ప్లాన్ ఎందుకు సేల్ చేయాలి అంటే, ఇలాంటి నాలుగు బెనిఫిట్స్ ఎవరికైతే అవసరమో అలాంటి వాళ్ళకి అమ్మాలి, రైట్? సో ఈ రకంగా ఒక్కొక్క ప్లాన్లోనూ ఒక్కొక్క వైవిధ్యమైనటువంటి అద్భుతమైనటువంటి గుణాలు ఉంటాయండి. సో అది ఎవరికి నచ్చుతుందో వాళ్ళకే సేల్ చేయాలి, కానీ కొత్త ప్లాన్ వచ్చింది కదా అని ఎవరి మీద రుద్దక్కర్లేదు. అట్ the same time గుడ్డిగా మనం చెయ్యక్కర్లేదు. సో మనం చేయవలసింది ఏంటంటే, ఎవరెవరి అవసరాలు ఎలా ఉన్నాయి, ఈ ఆప్షన్స్ అన్ని పెట్టడానికి కారణం ఏంటి? ఇలాంటి అవకాశాలు కావాలని అడిగే వాళ్ళు ఉండబట్టే మనకు వాళ్ళు ఈ ఆప్షన్ పెట్టారు. సో ఖచ్చితంగా ఇటువంటి ఆప్షన్స్, ఇటువంటి అవకాశాలు ఎవరైతే కావాలంటారో వాళ్ళకి మీరు ఈ ప్లాన్ని సేల్ చేయండి. అద్భుతంగా లైఫ్ లాంగ్ వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఫ్రెండ్స్, చూశారు కదా, స్మార్ట్ పెన్షన్ ప్లాన్ నిజంగా నాకైతే బాగా నచ్చింది. ఈ నాలుగు అవకాశాలు ఎవరికైతే, వీటిలో ఎవరికి ఏదైతే అవసరం ఉంటుందో అలాంటి వాళ్ళకి మీరు సేల్ చేయండి. ఖచ్చితంగా లైఫ్ లాంగ్ వాళ్ళ మనసులో మీరు నిలిచిపోతారు. ఓకే, ప్రతి ప్లాన్లోనూ కూడా ఎంతో వైవిధ్యమైనటువంటి అద్భుతమైన గుణాలు ఉన్నాయి. అవి నచ్చిన వాళ్ళకి మనం సేల్ చేయాలి. Okay friends, thank you, all the best.